చేసి ఈ విధంగా బాగుండాలని, ప్రభుత్వము అండా ఉండాలని కూడా కోరుకుంటూ చాలా మటుకు ఈ విధానంతోనే ముందుకు సాగుతున్నాం. ఇంతమంది మీ ఇంతమంది.
ఏమంటారు అంటే ఉన్న ఫలంగా మిమ్మల్ని ఖాళీ చేయమంటున్నారు, మీ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు, సస్- ఒకవేళ ఖాళీ చేయకపోతే సస్పెండ్ చేస్తామని కూడా చెప్తున్నారు కదా, మీరు ఎట్లా చూస్తారు మీరు?
ఈ ఒత్తిడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము అందరం క్వార్టర్స్లోనే ఉంటున్నాము. హెచ్ఆర్ఏ కట్ అవుతుంది. క్వార్టర్స్కి ఎటువంటి మరమ్మతులు లేకుండా సొంత ఖర్చులతో మేమే చేసుకుంటున్నాము. ఇప్పుడు ఉన్న పరంగా మీరు ఖాళీ చేయండి అంటే పిల్లల చదువులకు కానీ దేనికైనా ఇబ్బంది అవుతుంది. మేము కూడా గవర్నమెంట్ సర్వెంటే కదా. మా పైన ఏదో దృష్టి ఉంచి కొంచెం మినిస్టర్ గారు గవర్నమెంట్ దయ ఉంచి మా మీద ఏదో చర్యలు తీసుకోకుండా స్పందించవలసిందిగా కోరుతున్నాము.
మరి కర్ర పట్టుకుంటా అంటున్నారు కదా, కర్రతోనే సమాధానం వస్తుందా? కం- కర్రతోనే ఆ, ఏదైనా పరిష్కారం వస్తుందంటారా?
లేదండి, ఇదైతే సార్ అట్లా మాట్లాడకూడదు ఉండాల్సింది, కర్ర పట్టుకుంటాం అనేసి. అది అనాథరైజ్ వాళ్ళ గురించి ఏదైనా ఉన్నా అది వేరే విషయం, కానీ మేము ఆథరైజ్ ఉన్న వాళ్ళము, మా గురించి అట్లా మాట్లాడకూడదు సార్.
ఏమంటారు, మీ పిల్లలకు ఇబ్బందే కదా మీరు ఉన్న ఫలంగా ఖాళీ చేయాలంటే?
చాలా ఇబ్బంది సార్ మాకు. మేము అనుకోకుండా మేము ఏదో మేము క్వార్టర్స్లో బాగా సేఫ్టీ ఉంటుందని ఆలోచనతో మేము ఇక్కడికి వచ్చినాము. మాకు క్వార్టర్స్లోకి వచ్చినాక మాకు మేము ఏం లేకున్నా కూడా మేమే సొంత డబ్బులతో చేయించుకున్నాము.
ఎస్సీలకు ఇల్లు ఇయ్యరు. ఎస్సీలకు ముస్లిమ్స్కి అసలే ఇల్లు ఇయ్యరు.
ఇప్పుడు పిల్లల స్టడీలు ఉన్నాయి, మాకు సడన్గా హౌస్ అంటే దొరకడం లేదు. మా మేము హాస్పిటల్లో మా ఆయన చేస్తాడు ఎంప్లాయీ. మేము ఆర్డర్స్ పెట్టుకొని కూడా సంవత్సరం అయిపోయింది. ఇంతవరకు మా గురించి ఏం పట్టించుకోవడం లేదు. పోలీసు వాళ్ళు వచ్చి సడన్గా వచ్చి మిమ్మల్ని కాల్ చేపిస్తాము, మేము లేదంటే కానీ మేము దాన్ని తీసుకొచ్చి పడగొట్టేస్తాము అంటున్నారు.
చెప్పు వెనక్కి ఆ మాట ఎస్సీ ఎస్టీలకు ఇల్లు ఇవ్వరు.
ఇది ఎంతవరకు న్యాయమో ఏమో. ప్రభుత్వం సీఎం గారు పట్టుకోవాలా?
ప్రతి వాళ్ళకి
ఉంటే ఉంటేనే ఫీజులు పీకేస్తారు, దౌర్జన్యంగా మాట్లాడేస్తున్నారు. మెయిన్ టీజీ భరత్ గారిని మేము గెలిపించుకునేది మాకు న్యాయం చేస్తారనే ఆలోచనతో మేము వేయించుకున్నాము.
అసలు ఎస్సీ ఎస్టీలకు ముస్లిమ్స్కి ఇల్లే ఇవ్వరు. ఏ ఏ బాధ
ఇది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ.